ఇంజే పోతున్నారా శర్న నా యా రే డీడీ కారు లడ్డు కారు అందరూ తాగేస లేడీస్ హాస్పిటల్ కి వెళ్ళారు రా లేడీస్ హాస్పిటల్ ఆ లేడీస్ హాస్పిటల్ కి ఎందుకు వెళ్ళారు గైస్ మాడ మైకోలాట్ కార్ కి ఫిట్ చిమ్మ్ యస్

हे ever you know? Na friend. <laughs> What? Tana kuncha sikke kwa. ओके Okay. Yeah. okay. Bye. Take yeah, care. Sure, sure. You go. Bye. <laughs> bye. Bye. पो Bye. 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 ய் ரோஷன் டூ அவர்ஸ் அந்த நோ மாடி எந்த மிஸ் ஆகும் தெலாய் மாட் ஹாபி ம వీళ్ళ ఇంటి పేరు సంస్కృతి వీధి పేరు సాంప్రదాయం అన్నది కదా ఏ దొంగ ఇప్పుడు వద్దు మనం కలిసినప్పుడు పెడతా దొంగ పుట్టించేదాకా వదలవు వైల్ లూనరి రమలిక మణ్మే బెట రమనవర్ షో గర్ల్స్ హాస్టల్ నిని కొట్టే వాలే లేరే గర్ల్స్ హాస్టల్ ఏముందే మన కాలేజ్ మొత్తానికి కార్స్ లో తోపు గాడని చెప్పుకుంటూ ఆ లడ్డుగాడు ఆడొచ్చిన ఆ ఆడచను వానిని పీకెత్తే Can you please get up? Bandy, eh, what the venue? Mamma, it can shake. Okay, you did it, show <shake>. it. డూప్లికేట్ ఏది రాంగ్ షో ఏ ఏంటి రాంగ్ షో ను ఫస్ట్ ఆట ఆట నేర్చుకో ఆ తర్వాత మాట్లాడు ఏమో నాట్ నేర్పిస్తావు ను గేమ్ ను నాట్ నేర్పిస్తావా టోటల్ కాలేజ్ లో నేనే తోపని ఏమనుకుంటున్నా రాంగ్ షో కొట్టి తోపట్రే ఏమో ఏంటి బెంచ్ ఎక్కుతున్నావు బయపడతా అనుకుంటున్నా ఏమనుకుంటా నాకు ఆ అక్కడ లడ్డు లడ్డుగా ఏం చేస్తున్నాడు తెలుసా రేయ్ తప్పైపోయింది ననుక్కొని సారీ సారీ చెప్పాలండి సారీ సారా ఏయ్ ఓయ్ రండి నేను అయిచెప్టా మీరు వెళ్ళి కూడా వెనకేసుకొని నిల్చోడే ఇప్పుడుండే వెయ్యబోయే శిక్ష వీళ్ళు ఊహించుకోలేరు మహాయి అయితే ఏం చేస్తా సార్ ఎన్కౌంటర్ చేసి వాళ్ళని గల్లు అంతే సార్ అంతే కదా గల్లంత అంత చేస్తాం మేము ఎంత చేస్తాం రా అరే ఆనా పోలీస్ అనగా రా జస్ట్ ప్రిన్సిపల్ అంతే జస్ట్ ప్రిన్సిపల్ మీరు అసలు మామూలు కాదురా అందుకే మీ పేరెంట్స్ ఎవరన్నా సరే చిన్న చంపిస్తావా అండి అట్లా కాదు టీడీ ఈ దరిద్రుడు చేసిన పనుల మూలంగా నేను అడ్డమైన విధో రకాలు పట్టుకోవచ్చు వస్తున్నారా నన్నేలా అంటే మా సార్ని అంటనా సార్ నువ్వు లేదు సార్ మిమ్మల్ని కదా సార్ మీరేమనుకోకండి నన్ను కాదు అట్లే నన్ను కాదు సార్ నా కొడుకు చాలా మంచోడు సార్ అగో వాడు చేయబట్టి వీడు చెడిపోతాడు సార్ సార్ నేను వీడి బర్త్డేకి ఒక చైన్ తీసుకొచ్చి ఇచ్చిన సార్ తాగిన ప్రతిసారి దాని లింకు తీసి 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 ఇగో ఉంగరం చేశాడు సార్ అంకుల్ మీ చెడగొట్టేది మా చాలా డీసెంట్ ఫ్యామిలీ సార్ ఫ్యామిలీ ఏం చేస్తుంటాడు రా మీ అయ్యా దొంగసారా కాస్తుంటాడు మరి మీ మమ్మీ హోమ్మేకర్ అంకుల్ హౌస్ వైఫ్ అంట ఇంట్లో గంజాయి పెంచుతూ ఉంటారు అంతే గంజాయి గంజాయి ఎన్నిసార్లు కొడతావ్యా వచ్చినప్పటి నుంచి గంట ఉన్నావా సరే ఇగ వీటికి నాకు ఏం సంబంధం లేదు మీరే ఉంచుకోండి ఉంచుకోండి సార్ మీరే ఉంచుకోండి ఏంట్రా మీ అవును సార్ మరి అలా వెళ్ళిపోతాడేంటి థర్టీ క్లాస్ బస్ ఉంది సార్ సారీ సారీ గాయస్ ఇప్పుడు మీ అందరికీ తెలిసిందే మన కాలేజ్ ఆంటర్డే వస్తుంది ఫెస్ట్ కాలేజ్ ఫెస్ట్ వస్తుంది ఏ కమిటీ ఎవరికి ఇవ్వాలి అనే దాని మీద రాత్రి అంతా నేను నా వైస్ ప్రెసిడెంట్ సుదీర్ఘ చర్చలు జరిపాను ఫైనల్ గా మా గోల్ రీచ్ అయ్యా రెండు ఫుల్సేగా ఎవరు చెప్పటరా నీకు నిన్న ఇన్స్టాగ్రామ్ లో స్టోరీ పెట్టాడు నైట్ ఆల్కహాలిక్స్ మార్నింగ్ వర్కాలిక్స్ రా అయితే ఎందు ఇప్పుడు మామా మామా డెడికేషన్ తో ఎందు జోకే మామా కమిటీస్ విషయానికి వస్తే ఆదిత్య అనురాగ్ మీరు సార్ల సంకల్ప నాక్తారు కాబట్టి మీరు ఇన్విటేషన్ కమిటీ ది టీచర్స్ పపెట్స్ ఆ మనోజ్ లడ్డు మామా మీ ఇద్దరు కల్చరల్స్ మామా మంచి పులిహార యాక్టివిటీస్ ప్లాన్ చేయాలి ఓకే

ఇప్పుడు మీరు లేవంటే మేము ఏం చేయాలి సరిగా స్పాన్సర్స్ వెతుక్కోండి మన సిఎస్సి సీను గారు ఒక కంపెనీస్ లిస్ట్ ఇచ్చింది మామ అది మీరు పట్టుకెళ్ళి స్పాన్సర్స్ తేవాలి అంతే మేము చూసుకుంటాం కానీ నువ్వు వెళ్ళరా మేము ఓకే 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 మామ లెట్ మామ లిస్ట్ ఇచ్చేసే కమ్ ఆన్ బాయ్స్ అండ్ గర్ల్స్ గెట్ టు వర్క్ మనోజ్ గారి లైఫ్ లో కూడా ఒక మిరాకిల్ జరిగిందిరా Okay. okay mama. మనోజ్ హాయ్ అసలు ఏమైపోయో బతికే ఉన్నావా కాల్స్ కి మెసేजेस కి అసలు రిప్లై లేదు నువ్వేంటి ఇక్కడ సింధు పెళ్ళ అన్నమాట ఎందుకు లేట్ అయ్యింది సంబంధ దొరకలేదా అవునులే మీ అక్కరి అంత అందంగా ఉండదు కదా నో అసలే మార్లేదరా మ్యామ్ యువర్ ఆర్డర్ ప్లీజ్ ఐల్ హావ్ వన్ కేఫే లాటే విత్ ఎక్స్ట్రా ఫ్రాత్ టూ సాషెట్స్ ఆఫ్ బ్రౌన్ షుగర్ మేడం కి వేడిగా నచ్చదు గెట్ ఇట్ లుక్ వామ్ లుక్ వామ్ అస లుక్ వామ్ అమ్ ఐ రైట్ శృతి లేదరా ఐ స్టాప్ డ్రింకింగ్ కాఫీ లాటే నౌ ఐ యామ్ హావింగ్ బ్లాక్ కాఫీ ఐ హావ్ బ్లాక్ కాఫీ సో గుడ్ చాయిస్ బ్లాక్ కాఫీ నాకు మసాలా చాయ్ It's a good choice. Taste lo marpat manan jasta. ఏమైంది ఏం లేదు మా అమ్మ గుర్తొచ్చింది ఐఎమ్ సో సారీ ఆంటీకి మామకేం కాలే జస్ట్ కాకినాడ ఉంది అంతే అంటే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ కదా అమ్మ మీతో జోక్ నో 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 ఒక్కసారి తలని చూడు ఈ ప్రపంచంలో తల్లి ప్రేమ కన్నా స్వచ్ఛమైంది లేదు తన బిడ్డకి ఏదైనా కష్టం వస్తే తన మీద ఈగ కూడా వాళ్ళు నువ్వు చెప్పినట్టు అయిందమ్మా డిస్నీయ ఇద్దరినీ కలిపింది ఐ లవ్ యూ యూ లవ్ ఓకే తింటా మావా మనం మనోజ్ పోర్లు పోర్లే పడతాడు పోర్బోగిన కొడుకు అనుకున్నాం కానీ

రెండు నిమిషాలు మంచి అరే ఉంది కదా నీకు ఫోన్ ఉంది కదా నన్ను ఎందుకు ఇప్పుడు ఇస్తాం మామ స్టాటిస్టికలీ విలేజ్ ఆర్ వెరీ డేంజరస్ మామ పర్సనలీ అందుకే ఐ నెవర్ చేస్తుంటాడు ముఖం వానికంత సీన్లెత్తి వానికో పిల్ల దానికో కడుపు